కళ్యాణ్ ని కంపెనీ MD ని చేసి అనామిక రుద్రానికి దిమ్మ తిరిగే షాకిచ్చిన కావ్య. ఆనందంలో రాజ్, అపర్ణ, ధాన్యలక్ష్మి, అప్పు, షాక్లో రాహుల్. ఇంతకు ఏం జరిగింది? కళ్యాణ్ ని కంపెనీ MD ని చేయటమేంటి? మరి అలా MD ని చేసి రుద్రాణి రాహుల్కి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడం ఏంటి? అసలు అలాంటి ఆలోచన కావ్య ఇప్పుడు ఎందుకు చేసింది? కళ్యాణ్ని ఎండీ సీట్లో ఎందుకు కూర్చోపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద పోలీస్ స్టేషన్లో ఉన్న కళ్యాణ్ గురించి తెలుసుకున్న రాజ్ వెళ్ళటం, అక్కడ రాజ్ కూడా ఎస్ఐ మీద చేయి చేసుకోవడంతో ఇక రాజ్ని కూడా సెల్లో పెడతాడు ఇక అక్కడ ఎస్ఐ అయితే. ఈలోపు బంటిగాడితోటి ఒరే మా అక్కకి ఫోన్ చేయరా అని చెప్పి అప్పు చెప్పడంతో కావ్యకి ఫోన్ చేయటం, కావ్య రావడంతోటే ఇక తెలివిగా ప్రవర్తించి మొత్తం మీద రాజ్ని, కళ్యాణ్ని, అప్పుని బయటకు విడిపించేలా చేస్తుంది. ఆడపిల్లని ఒక మాట అంటే ఎలా ఊరుకుంటుందో ఆలోచించారా? వీళ్ళు నోటికొచ్చినట్టు మాట్లాడితే ఆడపిల్ల కొట్టకుండా ఎలా ఉంటుంది అని కావ్య మాట్లాడిన మాటలకి ఎస్ఐ కూడా ఒప్పుకోక తప్పదు. దాంతో ఇక ముందు మీరు తీసుకొచ్చి దాన్ని జైల్లో పెట్టపట్టే కదా వాళ్ళందరూ రావాల్సి వచ్చింది, మరి దాని అంతటి గురించి మీరు ఆలోచించాలి కదా అని చెప్పేసేసి ఎస్ఐతో అనేసరికి ఇక ఎస్ఐ అయితే ఏమీ మాట్లాడలేక చచ్చినట్టు వాళ్ళిద్దరిని కూడా బయటకి పంపించేస్తారు. అలా బయటకి పంపించేసేసరికి కళ్యాణ్ని రాజ్ని తీసుకుని అప్పుని తీసుకొని వచ్చేస్తుంది ఇక కావ్య. ఇంటికి వచ్చిన తర్వాత కూర్చుని ముగ్గురు ఆలోచిస్తూ ఉంటారు, అసలు ఏం చేయాలి, కళ్యాణ్ విషయంలో ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి. కళ్యాణ్ అప్పు అప్పుకి ఏం జరిగినా కళ్యాణ్ అసలు ఆగని ఆగడు. అలా కాకుండా అప్పు గురించి ఆలోచిస్తూ కూర్చోకుండా కళ్యాణ్ని మనం కంపెనీ MD ని చేస్తే బాగుంటుంది అంటుంది కావ్య. కేవలం అప్పు కోసం నువ్వు ఈ నిర్ణయం తీసుకోవే, ఏం జరిగిందో చెప్పు అని రాజ్ అంటాడు. అబ్బే ఏమీ లేదండి అంటూ ఉంటుంది. కాదు ఏదో జరిగింది, నిజం చెప్పు అని రాజ్ అడిగేసరికి అవును జరిగింది, ఖచ్చితంగా జరిగింది. ఈ ఇంట్లో కళ్యాణ్ మీద కుట్రలు జరుగుతున్నాయి. అనామిక కళ్యాణ్ విడిపోవడానికి కారణము వాళ్లే. ఈ రోజు కళ్యాణ్ ఇలా జైల్లో కూర్చునేలా చేయటానికి కారణము వాళ్లే. మనుషుల్ని పంపించి రెచ్చగొట్టి అప్పుని జైల్లో పెట్టించి కళ్యాణ్ వెళ్లి సెల్లో ఉండేలా చేసింది వాళ్లే అనగానే ఎవరు ఎవరు కావ్య అంటాడు రాజ్. ఇంకెవరు, మీ రుద్రాణి అత్తయ్య రాహుల్. వీళ్ళిద్దరే లేనిపోని ఆలోచనలు చేస్తూ ఏ విధంగానైనా సరే కళ్యాణ్ని బద్నాం చెయ్యాలి, కళ్యాణ్ ఆఫీస్కి పనికిరాడు అని చెప్పి ఇంట్లో వాళ్ళకి చూపించాలి అని చెప్పి అనుకుంటున్నారంటే అసలు కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదు కదా అంటే మనం ఇంట్రెస్ట్ కలిగిస్తే ఎందుకు రాదండి, అదే వస్తుంది. అందులోనూ ఇప్పుడు వేరే వ్యాపకం లేక అప్పు ఏమవుతుందో అప్పు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు రుద్రాణి రాహుల్ అనుకుంటుంది ఏంటంటే అయితే మీరు లేకపోతే నేను తప్ప ఈ కంపెనీని ఎవరూ నడిపేవాళ్లు లేరు. కళ్యాణ్ అసమర్థుడిగా ఉన్నాడు కాబట్టి పూర్తిగా ఇక కళ్యాణ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి అని చెప్పి ప్లాన్ చేస్తున్నారు అంటుంది కావ్య. మరి ఇప్పుడు ఏం చేద్దామంటావంటే ఎండీ సీట్లో కళ్యాణ్ని కూర్చోపెడదాం, తన్ని ఖచ్చితంగా వజ్రంలా తయారు చేద్దాం, బిజినెస్ టైకూన్లా మారుద్దాం. ఏ కళ్యాణ్ అయితే వద్దనుకుని అనామిక వెళ్ళిపోయిందో ఆ కళ్యాణ్ నంబర్ వన్ అని చెప్పి అనామిక మొహాన్ని కొట్టినట్టుగా ప్రూవ్ చేద్దాం. దాంతోపాటు ఈ కంపెనీ రాజు లేకపోతే నా కొడుకే హ్యాండిల్ చేయాలి అని చెప్పి భ్రమలో బ్రతుకుతున్న రుద్రానికి సమాధానం చెప్దాం అంటుంది. నీలో ఇంత ఫైర్ ఎప్పుడొచ్చిందే అని చెప్పని అంటాడు. లేకపోతే నా మరిదిని పట్టుకుని ఎందుకు పనికిరాడన్నట్టుగా చూస్తారా, నేనెందుకు ఊరుకుంటాను అని చెప్పేసి అంటుంది ఇక కావ్య అయితే. సరే నువ్వన్నట్టుగానే కళ్యాణ్ని ఎండి సీట్లో కూర్చోపెట్టి నేను చైర్మన్ పదవిని అలాగే ఉంచుకుంటాను సరేనా అంటాడు. అలాగే అయితే ఇవాళే అందరికీ చెప్పేసి కళ్యాణ్ని తీసుకువెళ్ళి ఎండి సీట్లో కూర్చోబెడదాం అని చెప్పని అంటుంది. సరే మేడం గారు మీరు ఆర్డర్ చేసినట్టే అని చెప్పని అంటాడు రాజ్. అవునవును తెగ వింటారు మీరు, అందరూ నిజమే అనుకుంటారు కూడా అనేసి అనగానే ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఆఫీస్కి వెళ్తూ కళ్యాణ్ అని చెప్పి పిలిచేసరికి అన్నయ్య చెప్పండి అంటాడు కళ్యాణ్. నువ్వు కూడా రెడీ అయ్యి మాతో పాటు రావాలి, నేను టిఫిన్ చేసేలోపు నువ్వు రెడీ అయ్యిరా అంటే ఇప్పుడు నేనెందుకు అన్నయ్య ఆఫీస్కి అంటాడు. పనుంది రారా అని చెప్పి చెప్తాడు ఇక రాజ్ అయితే. ఎందుకు రాజ్ అని చెప్పి ధాన్యలక్ష్మి అడిగితే వాణ్ణి అలా వదిలేయమంటావా పిన్ని చెప్పు, వాడు కూడా ఈ కంపెనీలో ఒక పార్ట్నరే కదా, వన్ ఆఫ్ the board మెంబరే కదా, వాణ్ణి అలా ఉంచకుండా కంపెనీ వైపుకు మరల్చాలి. బిజినెస్ అంటే ఏంటో వాడికి తెలిసేలా చేయాలి. ఏమీ చెప్పకుండా నేర్పకుండా నేను వాణ్ణి అప్పటికప్పుడు ఆ సీట్లో కూర్చోబెట్టాల్సి వచ్చింది. అందుకే వాడేమీ చేయలేకపోయాడు. ఒకరి ప్రోద్బలంతో నేనేమీ చేయను. ఈరోజు నా తమ్ముడు అందరి ముందు తలెత్తుకుని నుంచోవాలి. నేను నా భార్య పక్కకి తప్పుకుంటే ఈ కంపెనీని సమర్థవంతంగా నడిపే విధంగా నేను వాణ్ణి తయారు చేసుకోవాలి. ఏ పిన్ని బాబాయికి వారసుడుగా కళ్యాణ్ ఉండొద్దు అనగానే రాజ్ ఇంత మంచి మనసు నీకుందని నేను గ్రహించలేకపోయాను రాజ్, ఎవరేది చెప్తే అది విని నేను తప్పు చేశాను రాజ్ అంటూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి అయితే. ఇక అలా అనేసరికి ధాన్యలక్ష్మితోటి నువ్వేమి కంగారు పడకుపోయింది, నేను నేను కళ్యాణ్ని ఒక మంచి బిజినెస్ మ్యాన్గా తీర్చిదిద్దుతాను అని చెప్పేసి అంటూ ఇదంతా నీ కోడలే, ముందు చెయ్యాల్సిందే ఆ తర్వాతే మన గురించి అని చెప్పి చెప్పింది. అనగానే సరే రాజ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. ధాన్యలక్ష్మి మనసుకి కావ్యని చాలా చాలా అప్రిషియేట్ చేయాలనున్నా కూడా తన గురించి మాట్లాడిన మాటలు తను ఎలా తీసుకుందో ఏంటో అంటే తన ముందు తలెత్తుకోవటానికి తన వల్ల కాక సైలెంట్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ని తీసుకుని రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. రుద్రాణి రాహుల్ మాత్రం రగిలిపోతూ ఉంటారు. ఇప్పుడు వాణ్ణి కూడా తయారు చేసేస్తే ఈ ఇంట్లో పెత్తనం ఎవరికొస్తుంది? అయితే వాడి దగ్గర లేదా వీడి దగ్గర. ఇక నా కొడుకేమైపోతాడు? ఇది జరగడానికి వీల్లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నువ్వు వీల్లేదనుకుంటే అవ్వదు మమ్మీ, ఆల్రెడీ అక్కడ మొదలు పెట్టేసింది కావ్య, మనమేమీ చేయలేం అంటూ ఉంటే, నువ్వు మేనేజర్గా అక్కడే ఉండి చెయ్యాల్సినవన్నీ చెయ్యిరా, అలా వదిలేస్తావా ఏంటి అని చెప్పని అంటుంది. చూద్దాం మమ్మీ, ఎందుకు మనం కంగారు పట్టం అనేసి అంటాడు ఇక కళ్యాణ్ అయితే. అలా అన్న తర్వాత ఇక రాజ్ సరేనని చెప్పేసేసి కళ్యాణ్ని ఆఫీస్కి తీసుకెళ్లిన తర్వాత కళ్యాణ్ని ఎండీ సీట్లో కూర్చోపెట్టి స్టాఫ్ అందరికీ కూడా కళ్యాణ్ని పరిచయం చేసి, నేను చైర్మన్గా ఉండగా కళ్యాణ్ మాత్రం ఎండీగా ఉంటూ ఈ ఆఫీస్ని ముందుకు నడిపిస్తాడు, అందరూ కూడా కళ్యాణ్కి సహకరించాల్సిందే అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక కళ్యాణ్ ఇంకా రాజ్ కావ్యాల ఆధ్వర్యంలో చాలా బాగా షైన్ అవుతాడు. కంపెనీకి కావలసిన కొత్త కొత్త ఐడియాస్ గురించి ఇవ్వడంతో పాటు కొత్త కొత్త డిజైనింగ్ కూడా స్టార్ట్ చేస్తాడు. అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ మీటింగ్స్ హెల్ప్ చేయటం దగ్గర నుంచి ప్రాజెక్ట్స్ ఓకే చేయటం వరకు, ఆ ప్రాజెక్ట్స్లో లాభాలు తీయటం అన్నీ కూడా నేర్చేసుకుంటాడు. ఇలా మొత్తం మీద అన్ని రకాలుగాను కళ్యాణ్ అయితే బాగా షైన్ అవుతాడు. సీతారామయ్య గారు రాజ్ దగ్గరకు వచ్చి, వాడు ఆ కవితలతోనే ఉండిపోతాడేమో అని చెప్పి అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం వాణ్ణి ఒక వజ్రంలా తయారు చేశావు. ఒకప్పుడు నన్ను నేను చూసుకున్నట్టుంది, అంత కష్టపడుతున్నాడు వాడు, అంతలా కంపెనీ కోసం పాటుపడుతున్నాడు. ఇది నేను ఊహించని పరిణామం రాజ్, కానీ నువ్వు నాకు చేసిన ఈ పని నేను వాడి గురించి ఇంతకాలం ఆలోచించినటువంటి బాధపడినటువంటి వాటన్నిటికీ సమాధానమయ్యింది అని చెప్పానంటే, తాతయ్య మీరు నాకు ఈ ఇంటి పెద్దగా బాధ్యత అప్పచెప్పారు, అటువంటప్పుడు అందరినీ నేను సమన్యాయంతో చూడాలి, అందరికీ చక్కటి భవిష్యత్తునివ్వాలి, అదే చేస్తున్నాను అనగానే, మరి నా కొడుకు సంగతేంటి రాహుల్ రాజ్ అని చెప్పని అడుగుతుంది రుద్రాణి. స్వయంకృతాపరాధం అనే మాటకు పర్యాయపదం లాంటిది ఏదన్నా ఉంటే, లేదు అర్థం లాంటిది ఏమన్నా ఉంటే దానికి మీరిద్దరే తార్కాణం. మీ రాహుల్ని ఒక మంచి మేనేజర్గా తీర్చిదిద్దాలి అనుకున్నాను. వాడికి అవకాశం ఇచ్చిన ప్రతిసారి కూడా వాడు ఎక్కడికక్కడ ఫ్రాడ్లు చేయటమే నేర్చుకున్నాడు అనగానే, అదేంటి రాజ్, మరి మొన్న తీసుకెళ్లావు కదా, కళ్యాణ్తో పాటు పెట్టావు కదా అంటే, అప్పుడు మహాలక్ష్మి ప్రాజెక్ట్ ఆఫీసులోకి ఎందుకు వచ్చిందత్తా? దొంగ బంగారం ఆఫీసులోకి డంప్ అయ్యే పరిస్థితి ఎందుకు వచ్చింది? లాస్ట్ మూమెంట్లో కళ్యాణ్ కావ్య ఫైల్ చూపించాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే కంపెనీ ఎంత లాస్లోకి వెళ్ళిపోయేదో తెలుసా? కంపెనీ రెప్యుటేషన్ ఎంత దెబ్బతినేదో తెలుసా? ఆ ఫైల్ని ఆఫీసులోకి తీసుకొచ్చింది రాహుల్ అనే విషయం నాకు తెలియదనుకుంటున్నావా? కంపెనీని బాగు చేయటం కాదు, కంపెనీ ద్వారా తనెలా బాగుపడాలా అనేది మాత్రమే రాహుల్ ఆలోచిస్తాడు అనేది నాకు తెలియదనుకున్నావా? నువ్వెంత చెప్పినా నీ కొడుకేంటో నీకంటే నాకే బాగా తెలుసు, ముఖ్యంగా బిజినెస్ విషయాల్లో అని అనగానే, నిజమే రాహుల్ రాజ్, నువ్వు మాట్లాడింది వాస్తవం. మొన్న వెళ్ళి ఏడిచేస్తున్నాడు కదా అని చెప్పి రెంట్స్ కలెక్ట్ చేసి తీసుకురా అని చెప్పని అంటే, ఆ రెంట్స్లో కూడా మహానుభావుడు ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకుని ట్వంటీ ఫైవ్ థౌజండ్ నాకు ఇచ్చాడు తెలుసా అని చెప్పని అంటుంది. అది అది నీ కొడుకు నిర్వాకం, అది నీ కొడుకు గొప్పతనం. కాబట్టి కేవలం కమిషన్ల మీద బతకాలి అని చెప్పి అనుకునే వాళ్ళని తీసుకొచ్చి చక్కటి సీట్లో ఒక మంచి పొజిషన్లో కూర్చోపెట్టాలి అనుకోవటం మాది తప్పు. అందుకే మా కుటుంబంలో మాత్రమే ఈ పదవులుంటాయి, మా కుటుంబ సభ్యులకి మాత్రమే ఈ కంపెనీకి సంబంధించిన బాధ్యతలు ఉంటాయి. బోర్డు మెంబర్స్గా కూడా మేం మాత్రమే ఉంటాం. నెక్స్ట్ మీటింగ్ హెల్డ్ చేసేటప్పుడు బోర్డు మెంబర్స్ లిస్ట్ ప్రక్షాళన కూడా జరగబోతోంది అని అనగానే, అంటే ఎవరి పేర్లు ఇంక్లూడ్ అవుతాయి, ఎవరి పేర్లు డిస్క్లూడ్ అవుతాయి అని చెప్పని అంటుంది. ఎవరి పేర్లు ఇంక్లూడ్ అయ్యేదేముంది, అన్నీ రేపు మీటింగ్ అనగా ఈరోజు చెప్తాలే అని చెప్పని అంటాడు. ఎప్పుడు మీటింగ్ అంటే ఫోర్ డేస్లో అని చెప్పని అంటాడు రాజ్. ఇక నాలుగు రోజులు గడిచిన తర్వాత అందరూ భోజనాలకు వచ్చినప్పుడు, తాతయ్య మనం బోర్డ్ మెంబర్స్ లిస్ట్ డిస్కస్ చేసాం కదా, అది మీరు అనౌన్స్ చేస్తారా మన ఇంట్లో అని చెప్పానంటే, అలాగే రాజ్ అని చెప్పేసి ఇప్పటి వరకు బోర్డ్ మెంబర్స్గా ఉన్న మన ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఇద్దరిని తీసేస్తున్నాం, ఇద్దరిని ఇంక్లూడ్ చేస్తున్నాం అని చెప్పని అంటాడు సీతారామయ్య. ఎవరిని తీసేస్తున్నారు నాన్న అనగానే నిన్ను రాహుల్ని అని చెప్పి అంటాడు. అదేంటి నాన్న అంటూ ఉంటే, ఇప్పటి వరకు మా రక్త సంబంధం లేదా మా ఇంటికొచ్చే కోడళ్ళు అంటే ఆ రోజు వరకు లేరు కాబట్టి, ఇంటికి వచ్చిన వాళ్ళు లేరు కాబట్టి మిమ్మల్ని ఇంక్లూడ్ చేశాం. సో మా రక్త సంబంధం కాని మీరు ఇక బోర్డు మెంబర్స్గా ఉండరు. బోర్డు మెంబర్స్గా ఇక స్వప్న ఇంకా కావ్య ఉంటారు అనగానే, స్వప్న ఎందుకుంటుంది, స్వప్న మీ రక్త సంబంధం కాదు కదా అంటే, కావ్యకి రక్త సంబంధమే కదా రుద్రాణి, అందుకే స్వప్న ఉంటుంది. దానికి తోడు స్వప్న మా బాధ్యత కూడా. నువ్వు ఈ ఇంటి ఆడపడుచుగా ఉన్నంతకాలం మా బాధ్యతగా స్వప్న ఉంటుంది, అందుకోసమే స్వప్నకి బోర్డు మెంబర్గా మేము అవకాశం ఇచ్చాం అని చెప్పి అంటాడు సీతారామయ్య. కావ్య వంక చూస్తూ, ఈ ఇంటి పెద్ద కోడలు అపర్ణ తరువాత కావ్యదే మొత్తం పెత్తనం. కావ్య ఎలా అంటే అలానే ఈ ఇంట్లో జరగాలి. దాంతో పాటుగా ఇక కళ్యాణ్ని తీర్చిదిద్ది ఒక మంచి పొజిషన్లో కూర్చోబెట్టిన సమర్థత కావ్యదే కాబట్టి బోర్డు మెంబర్గా కావ్య కూడా ఉంటుంది అని చెప్పి చెప్పడంతో, అంటే ఎటు తిరిగి అటు తిరిగి మొత్తానికి ఈ ఇంట్లో ఎందుకు పనికి రాకుండా పడుంది నేను నా కొడుకేనమాట అనగానే, పనికొచ్చే వాళ్ళగా చేద్దామనుకున్నా కూడా మీరు పనికిరాని వాళ్ళగా మిగిలిపోతాం బ్రతికిపోతామంటే మేమేం చేయలేం కదా అని సీతారామయ్య అనేసరికి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతారు రుద్రాణి ఇంకా రాహుల్. ఈ విధంగా మొత్తానికైతే కళ్యాణ్ని తీసుకెళ్లి కంపెనీ ఎండీని చేయటంతో పాటు కావ్య రాజ్ ఇద్దరు కూడా డెసిషన్ తీసుకుని బోర్డు మెంబర్స్గా రాహుల్ని రుద్రాణిని రిమూవ్ చేసి ఇక కావ్య స్వప్నని ఇంక్లూడ్ చేసేలా చేస్తారు. మరి ఇలా జరగాలని, కళ్యాణ్ త్వరలోనే ఎండీ సీట్లో కూర్చోవాలని, అప్పు విషయంగా కళ్యాణ్ మంచి నిర్ణయం తీసుకోవాలని, త్వరలోనే అప్పు కళ్యాణ్ల పెళ్లి జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.